ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వతి నమః. అందరికీ నమస్కారం. అందరికీ కూడాను ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. రాబోతున్న రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అందరము కూడా అడుగిడబోతున్నాం. ఈ సందర్భంలో ప్రతి ఒక్కరికి కూడా తాము సాధించవలసినటువంటి అంశాల గురించి ఆలోచన వస్తుంది. కొత్త సంవత్సరంలో తాము సాధించవలసినటువంటి అంశాలు కళ్ళ ముందు మెదులుతాయి. ద్వాదశ రాశుల వారికి గ్రహ సంచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వారి అంశాల సాధనకు సహకరిస్తున్నాయా లేదా తెలుసుకుందాం. కొత్త సంవత్సరంలో ప్రతి ఒక్కరూ కూడా ఆర్థికంగా ఎలా ఉంటుంది, ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది, ఇల్లు, భూములు, వాహనాలు వంటివి కొనగలుగుతామా లేదా, విలువైన వస్త్రాభరణాలు కొనగలుగుతామా లేదా, వివాహం కాని వారికి ఈ సంవత్సరం వివాహయోగం ఉన్నదా లేదా, పెళ్ళిడు పిల్లలున్న వారు పిల్లలకు పెళ్ళిళ్ళు చేయగలుగుతామా ఈ సంవత్సరము అని ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వారి వారి నీడ్స్ని బట్టి ఆలోచన చేస్తూ ఉంటారు. వాటిని సాధించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయితే ఈ ప్రయత్నాల్లో సక్సెస్ అయ్యే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి అనేది మనకు గ్రహ సంచార ఫలితాలు సూచిస్తాయి. మరి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో గ్రహ గమన గతులు ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాన్ని ఇవ్వబోతున్నాయి అది తెలుసుకోవాలంటే ఈ సంవత్సర ఫలితాల విశ్లేషణ అనేది మేజర్ గ్రహాలైనటువంటి శని, గురువు, రాహు, కేతువుల యొక్క సంచార ఫలితాల మీద ఆధారపడి ఉంటుంది. ఎందుకు ఈ సంవత్సర ఫలితాలని ఈ గ్రహాలు ఎక్కువగా ప్రభావితం చేస్తాయి అంటే ఈ గ్రహాలు ఒక్కొక్క రాశిలో ఎక్కువ కాలం గడుపుతూ ఉంటాయి. శని భగవానుడు ఒక రాశి నుండి మరొక రాశికి వెళ్ళటానికి రెండున్నర సంవత్సరాల సమయాన్ని తీసుకుంటాడు. గురు భగవానుడు ఒక సంవత్సర కాలం ఒకే రాశిలో ఉండి తర్వాత రాశిలోకి వెళ్తాడు. రాహుకేతువులు ఒకటిన్నర సంవత్సరము ఒకే రాశిలో సంచారం సాగిస్తారు. కాబట్టి వీరు సంవత్సర ఫలితాన్ని ఎక్కువగా ప్రభావితం చేస్తారు. మరి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో గ్రహ గమన గతులు ఈ ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాన్ని ఇవ్వబోతున్నాయి విశ్లేషణ చేసి ఫలితాలు చెప్పుకునే ముందు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
meenarasi వారికి రాశ్యాధిపతి గురువు మేషరాశిలో రెండవ ఇంటిలో మే ఒకటి వరకు సంచరిస్తాడు. తర్వాత వృషభ రాశిలో మూడవ ఇంట్లో సంచరిస్తాడు. ఇక శని భగవానుడు కుంభరాశిలో పన్నెండవ ఇంటిలో, రాహువు మీనరాశిలో ఒకటవ ఇంటిలో, కేతువు కన్యారాశిలో సప్తమంలో సంచారం సాగిస్తారు ఈ సంవత్సరం అంతా కూడాను. meenarasi వారికి ఈ సంవత్సరం అంతా కూడా రాహు జన్మంలో వ్యయస్థానంలో శని సంచారం వల్ల చిన్న చిన్న ఆరోగ్య సమస్యలుంటాయి. అయితే మే ఒకటి వరకు గురు సంచారము అనుకూలంగా ఉండటంతో పెద్దగా ఆరోగ్యపరంగా ఇబ్బందులుండవు. ఏమైనా అనారోగ్యం కలిగినా కూడా వెంటనే రికవరీ అవుతారు. శారీరకంగా మానసికంగా కూడా ఆరోగ్యంగా ఉంటారు. మీలో రోగనిరోధక శక్తి బాగుంటుంది.
మే తర్వాత దంతాలు, ఊపిరితిత్తులు, మూత్ర సంబంధ సమస్యలు, మెడ, తల, గ్యాస్ట్రిక్ సంబంధ ఆరోగ్య సమస్యల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అయితే పదకొండవ స్థానంపై గురు దృష్టి ఉండటం వల్ల ఈ సమస్యలు వచ్చినా కూడా మీరు వాటి నుండి సులభంగా బయటపడతారు. కాబట్టి ఇబ్బంది లేదు. అయితే చాలా వరకు ఈ అనారోగ్యము బద్ధకం వల్ల, నియమిత ఆహారం తీసుకునే గుణం ఉండకపోవటం వల్ల, వ్యాయామం చేయకుండా ఉండటం వల్ల వస్తాయి. కాబట్టి బద్ధకానికి తావు ఇవ్వకుండా ఆరోగ్యకరమైన ఆహారం తీసుకుంటూ శారీరక వ్యాయామాలు చేయడం మంచిది. యోగా, ప్రాణాయామం వంటివి చేయండి. అప్పుడు ఏ అనారోగ్యము మిమ్మల్ని దరిచేరదు. meenarasi వారికి రాశ్యాధిపతి ధనకారకుడైన గురువు ధనస్థానంలో ఉంటూ ఈ సంవత్సరము మే ఒకటి వరకు అత్యంత ఆర్థిక లాభాలనిస్తున్నాడు. మీరు చేసే ఉద్యోగము లేదా వ్యాపారం వల్ల మీ ఆదాయం పెరుగుతుంది. ఇంతకుముందు ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. మీకు రావాల్సిన బాకీలు వసూలవుతాయి. మీరు కూడా అప్పులు తీర్చగలుగుతారు. మీకు రావాల్సిన వారసత్వ సంబంధ ఆస్తులు వస్తాయి. ఆ పరంగా ఏమైనా వివాదాలు ఉంటే కూడా అవి పరిష్కరించబడతాయి. మీ చేతికి ఆస్తులు వస్తాయి. ఏదో కారణం వల్ల ఎక్కడో చిక్కుపడిన మీ డబ్బు ఇక మీరు రాదు అనుకుంటారు. కానీ ఈ సమయంలో అది తిరిగి ఊహించని విధంగా మీ చేతికి వస్తుంది. మీరు ఇల్లు కానీ లేదా వాహనం కానీ కొనాలి అనుకుంటే ఈ సమయంలో చక్కగా కొనగలుగుతారు. పరిస్థితులు అనుకూలిస్తాయి. మీరు పెట్టే ఆర్థిక పెట్టుబడులు కూడా మంచి లాభాలను సంపాదించి పెడతాయి. అయితే మే ఒకటి నుండి ఆర్థిక స్థితిలో కొన్ని మార్పులు వస్తాయి. ఆదాయం సామాన్యంగా ఉండడము, ఖర్చులు పెరగడం వంటి ఫలితాలుంటాయి. స్థిరాస్తి అమ్మకాల వల్ల మీకు ఆదాయం లభించినా కూడా ఖర్చులు అధికంగా ఉండటం వల్ల ఆదాయం సరిపోదు. అయితే ఈ సమయంలో మీ జీవిత భాగస్వామి కూడా ఆర్థికంగా అభివృద్ధి సాధిస్తూ మీకు చేదోడు వాదోడుగా ఉంటారు. కొన్నిసార్లు మీరు అహంకారంగా వ్యవహరించడం వల్ల మోసపోయే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా స్థిరాస్తి వ్యవహారాల్లో తొందరపాటు అసలు పనికిరాదు. మీరు స్థిరాస్తులు కొనేటప్పుడు లేదా అమ్మేటప్పుడు సరైన వ్యక్తులను ఎంచుకోండి. లాభాలు వస్తున్నాయని అపోహలు, తప్పుడు వ్యక్తులతో స్థిరాస్తి అమ్మకాలు కానీ కొనుగోలు కానీ చేస్తే మీకు నష్టం వచ్చే అవకాశం ఉన్నది. కుటుంబ పరంగా meenarasi వారికి మే ఒకటి వరకు చాలా అత్యంత అనుకూలంగా ఉంటుంది. కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. శుభకార్యాలు చేస్తారు. కుటుంబ సభ్యుల మధ్య అవగాహన, ఆప్యాయత ఉంటాయి. మీ కుటుంబంలోకి నూతన వ్యక్తులు సభ్యులుగా వచ్చే అవకాశం ఉంటుంది.
మీ కుటుంబ సభ్యులు మీ మాటకు మంచి విలువ ఇస్తారు. భార్యాభర్తల మధ్య చక్కని అవగాహన, అన్యోన్యత ఉంటాయి. అవివాహితులకు అనుకున్న దానికన్నా మంచి సంబంధం కుదిరి పెళ్లి జరుగుతుంది. ఎవరైనా సంతానం కోసం ప్రయత్నిస్తున్నట్లయితే ఈ సమయంలో సక్సెస్ అవుతారు. మీ సంతానము విద్యాపరంగా, ఉద్యోగపరంగా మంచి అభివృద్ధిని సాధిస్తారు. మీకు సంతోషం కలిగిస్తారు. మీకు బంధుమిత్రుల సహాయ సహకారాలు ఉంటాయి. కుటుంబంలో, సమాజంలో మీ గౌరవము, మర్యాద పెరుగుతాయి. ఈ సమయంలో మీరు నూతన గృహ ప్రవేశం చేయటము, కొత్త వాహనం కొనడం లాంటివి చేస్తారు. విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నించేవారు వెళ్ళగలుగుతారు. మే ఒకటి నుండి కుటుంబరీత్యా కొన్ని మార్పులను ఎదుర్కొంటారు. ఉద్యోగరీత్యా, వ్యాపారరీత్యా వేరే ప్రదేశానికి వెళ్ళడము, విదేశాలకు వెళ్ళడం లాంటివి జరుగుతాయి. మీరు నివసించే ఇంటిలో కూడా కొన్ని మార్పులు చోటు చేసుకుంటాయి. మీ కుటుంబ సభ్యులతో మీ సంబంధాలు బాగున్నా కూడా మీరు దూరంగా ఉన్నాను వారికి అని కాస్త ఫీల్ అవుతారు. ఈ సమయంలో మీ తల్లిదండ్రుల ఆరోగ్యం బాగుంటుంది. ఈ సంవత్సరం మీరు మీ కుటుంబ సభ్యులతో కలిసి చాలా కాలంగా వెళ్ళాలి అనుకుంటున్న ఆధ్యాత్మిక క్షేత్ర సందర్శనం చేస్తారు. విహారయాత్రలు చేస్తారు. మీ మిత్రులతో, తోబుట్టువులతో కలిసి కొత్తగా వ్యాపారం చేయడము లేదా వారు చేసే వ్యాపారంలో పెట్టుబడులు పెట్టడం కానీ చేస్తారు. కొన్నిసార్లు కుటుంబ సభ్యుల మధ్య అవగాహన లోపిస్తుంది. మీలో అహంకారము, ఎవరు చెప్పినా వినని స్వభావము ఉండే అవకాశం ఉంటుంది. దీనివల్ల మీ జీవిత భాగస్వామి ఎక్కువగా ఇబ్బంది పడుతుంది. అయితే మే ఒకటి నుంచి గురు దృష్టి ఏడవ ఇంటిపై ఉంటుంది కాబట్టి మీకున్న సమస్యలు తొందరగా తగ్గుముఖం పడతాయి. meenarasi ఉద్యోగస్తులకు మే ఒకటి వరకు మీరు చేసే పనికి గుర్తింపు లభిస్తుంది. పై అధికారుల ప్రశంసలు కూడా పొందుతారు. మీ బాధ్యతలను నిజాయితీగా నెరవేర్చడం వలన పదోన్నతులు కూడా లభిస్తాయి, ఇంక్రిమెంట్లు లభిస్తాయి. కొత్తగా ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న వారికి తప్పకుండా ఉద్యోగం లభిస్తుంది. పదోన్నతి కొరకు ఎదురుచూస్తున్న వారికి అనుకూలంగా ఉంటుంది. మీ సహోద్యోగుల సహకారం కూడా మీకు లభిస్తుంది. మే ఒకటి తర్వాత కొన్ని మార్పులు చోటు చేసుకుంటాయి. మీరు బదిలీ కొరకు కానీ విదేశాల్లో ఉద్యోగం చేయడానికి కానీ ప్రయత్నిస్తున్నట్లయితే ఈ సమయంలో మీకు అనుకూల ఫలితాలు ఉంటాయి. అయితే దీనికోసం మీరు ఎక్కువగా ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. మీ ప్రయత్నాలకు కొందరు ఆటంకం కలిగించవచ్చు. అయితే మీ నిజాయితీ, గతంలో మీరు చేసిన మంచి పనుల వల్ల మీరు కోరుకున్న చోటికి బదిలీ అవ్వటం లేదా విదేశాలకు వెళ్ళడం కానీ జరుగుతుంది. ఈ సమయంలో మీరు ఎక్కువగా ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. కొత్త ప్రదేశంలో ఎక్కువ కాలం ఉండాల్సి వస్తుంది. మీ ఎదుగుదల చూసి కొంతమంది మీపై ఈర్ష్యపడతారు, ఇబ్బంది పెట్టాలని ప్రయత్నిస్తారు. అయితే మీరు నిజాయితీగా పనిచేయడము, ఆటంకాలకు లొంగకపోవడం వల్ల వారు పక్కకు తొలగిపోతారు. ఒక్కొక్కసారి మీరు మొండిగా, అహంకారపూరితంగా ఉండడం వల్ల మీకు సహాయం చేయాలి అనుకునేవారు కూడా వెనకడుగు వేస్తారు.
కాబట్టి నిజాయితీగా ఉండటము మరియు వినయంగా ఉండటం వల్ల మీరు వృత్తిలోనే కాకుండా జీవితంలో కూడా మంచి అభివృద్ధిని సాధిస్తారు. వ్యాపారస్తులకు కూడా మే ఒకటి వరకు వ్యాపారము మూడు పువ్వులు ఆరు కాయలుగా వర్ధిల్లుతుంది. కొత్త వ్యాపారాలు ప్రారంభించడము, కొత్తగా పెట్టుబడులు పెట్టడం లాంటివి చేస్తారు, విజయం సాధిస్తారు. మే ఒకటి తర్వాత వ్యాపారంలో అభివృద్ధి ఉన్నా కూడా లాభాలు మందగిస్తాయి. మీరు ఎక్కువ సమయము వ్యాపార ప్రయాణాలు చేస్తారు. కొత్త వ్యక్తులను కలుసుకోవడం, కొత్త ప్రదేశాల్లో వ్యాపార అభివృద్ధికి మార్గం సుగమం చేసుకుంటారు. మీ భాగస్వాముల కారణంగా ఆర్థిక లాభాలు కలిగినప్పటికీ వారితో కొన్ని సమస్యలను కూడా ఎదుర్కొంటారు. తెలియని వ్యక్తులతో, సంస్థలతో ఒప్పందాలు చేసుకోకుండా జాగ్రత్తగా ఉండండి. ఆర్థికపరమైన లావాదేవీల విషయంలో కూడా తగిన జాగ్రత్త వహించండి. meenarasi విద్యార్థులు మే ఒకటి వరకు చదువుల్లో చక్కగా రాణిస్తారు. మంచి మార్కులు, ర్యాంకులు సాధిస్తారు. క్యాంపస్ ప్లేస్మెంట్లలో సెలెక్ట్ అవుతారు. విదేశాల్లో విద్యాభ్యాసం చేయాలనుకునేవారు వెళ్ళగలుగుతారు. మే ఒకటి తర్వాత మీలో మొండితనము, అహంకార తత్వము, బద్ధకము ఉండటం వల్ల చదువుపై ఎక్కువగా దృష్టి పెట్టరు. కాబట్టి ఈ విషయాలను మీరు ఇప్పుడే తెలుసుకున్నారు కాబట్టి చదువుపై మరింత శ్రద్ధ పెట్టండి. అనుభవజ్ఞుల సలహాతో ముందుకు వెళ్ళండి, విజయం సాధిస్తారు. meenarasi వారు ఈ సంవత్సరం అంతా కూడాను వీలైనంత వరకు రామనామస్మరణ చేస్తూ ఉండండి. ప్రతి మంగళ శనివారాలు హనుమాన్ ఆరాధన, హనుమాన్ చాలీసా పదకొండు సార్లు పఠించడము లేదా వినడము చేయండి. పేదవారికి, వృద్ధులకు, వికలాంగులకు మీకు చేతనైన సహాయం చేయండి. ఇవి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో meenarasi వారి ఫలితాలు. ఎవరైనా మీ జన్మలగ్నము, నక్షత్రము, నడుస్తున్న దశా వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే మీ date of birth, place of birth, time of birth comment చేయండి, రిప్లై ఇస్తాను. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.